హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి మంచి calcium కలిగినటువంటి అమ్మమ్మల కాలం నాటి తెల్ల నువ్వుల కారపొడితోటి మేము ముందుకు వచ్చేస్తాను. ఈ నువ్వుల్లో మంచి calcium ఉండిద్ది. ఈ నువ్వులు కనుక మనం ప్రతిరోజు కనుక తీసుకున్నట్లయితే మన Skin కూడా మంచిగా ఉండిద్ది, అలాగే bones కూడా చాలా మంచిది. దానికోసం నేనైతే నువ్వుల కారపొడికి కొన్ని నువ్వులు తీసుకున్నాను, అలాగే కొన్ని ధనియాలు, వెల్లుల్లి, కారానికి సరిపడినటువంటి ఎండుమిర్చి తీసుకుంటున్నాను. వీటితోటి మనము చక్కగా నువ్వుల కారపొడి అనేది రెడీ చేసుకోవచ్చు. దానిలోనికి కొంచెం జీరా కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం ఫ్రై చేసుకుందాము. వాటికి నేను ఇంకొకసారి చూపిస్తున్నాను. నువ్వులు, ధనియాలు, జీరా, అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి. వీటితోటి చేయటం చేతకాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కారానికి ముందుగా నువ్వుల్ని మనము ఆయిల్ లేకుండా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వుల్ని మనము ఫ్రై చేసేటప్పుడు హైలో కాకుండా సిమ్లో పెట్టుకొని మనము ఇలాగ తిప్పుతూ మనము ఫ్రై చేసుకోవాలి. తిప్పకుండా వదిలేస్తే మనకి నువ్వులు అనేది త్వరగా మాడిపోతాయి. కాబట్టేసి ఈ విధంగా తిప్పుతూ ఈ నువ్వులన్నీ కూడా మంచిగా చిటపటలాడేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకుంటే ఇవి మనకి రెడీ అయిపోతాయి. చూడండి, ఇప్పుడైతే నాకు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నేను తీసి పక్కన పెట్టుకుంటున్నాను. మళ్ళీ అదే ప్యాన్లో ఒక 4 స్పూన్ల ధనియాలు అనేది నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇందులోనికి ఒక స్పూన్ జీరా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నువ్వుల పొడి ఇంకొంచెం రుచిగా రావాలి అంటే కొంచెం మినపప్పు, అంటే ఒక 2 స్పూన్ల మినపప్పు కూడా నేను తీసుకుంటున్నాను. ఇవి ఆయిల్ లేకుండా మనము ఫ్రై చేసుకున్నట్లయితే ఇవి త్వరగా మనకి ఫ్రై అయిపోతాయి. అలాగే ఆయిల్ కూడా చాలా తక్కువ పట్టేస్తుంది. అందుకని నేను ముందుగా వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మనకి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కారానికి సరిపడినటువంటి ఎండుమిర్చి తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనికి కొన్ని వెల్లుల్లి రెమ్మలు కూడా నేను తీసుకుంటున్నాను. మీకు వెల్లుల్లి అంటే ఇష్టం లేని వాళ్ళు వీటిని స్కిప్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే తీసుకోవచ్చు. ఇవి వేస్తేనే మనకి కారం అనేది మంచిగా ఉండిద్ది. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకొని మాడిపోకుండా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన వాటిని మనము చల్లార్చుకొని మిక్సీ జార్లోకి మనం తీసుకొని వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకునేటప్పుడు మనకి కారానికి సరిపడినటువంటి సాల్ట్ కూడా తీసుకోవాలి. ముందు తక్కువగానే తీసుకోండి, సరిపోకపోతే మరలా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అంటే మరీ మెత్తగా కాదు, బరక బరకగా మనము మిక్సీ పట్టుకుంటే తినేటప్పుడు మనకి చాలా బాగుండిద్ది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనికి మనము ఫ్రై చేసినటువంటి నువ్వులు కూడా మనం తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నాకైతే
అమ్మమ్మల కాలం నాటి తెల్ల నువ్వుల కారపొడి అనేది రెడీ అయిపోయింది. ఇది రోజు కూడా మనము ఒక స్పూన్ రైస్లో కానీ రోటీస్లో కానీ తీసుకున్నట్లయితే మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. బోన్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే వయసు పెరిగే కొంది మనకి Skin ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లమ్స్ అనేది రాకుండా కూడా ఇది ఎంతగానో ఉపయోగపడిద్ది. తక్కువ వయసులోనే Skin అనేది ముడతలు వస్తూ ఉంటాయి. ఆ ముడతలు రాకుండా కూడా ఈ నువ్వులు అనేది మనకి ఎంతో హెల్ప్ చేస్తూ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి రోజు తినండి, హెల్తీగా ఉండండి. Thank you for watching.